The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావ్నగరి. ఈ భాగంలో భూలోకంలో మీ ధ్యేయం కంటిన్యూ చేద్దాం. వ్యక్తి సద్గురువును ఎలా గుర్తిస్తాడు? కొద్దిమందికి మాత్రమే జీవితంలో సద్గురువులు లభిస్తారు. కానీ ఆధ్యాత్మిక జ్ఞానం ఎప్పుడూ సంసిద్ధంగా దొరుకుతుంది. జ్ఞానాన్ని గురువుగా చేసుకోండి. నిజంగా కోరుకుంటే సద్జ్ఞానం మీకు లభిస్తుంది. సద్గురువు కోసం లోకజ్ఞానాన్ని ఉపయోగించండి. జ్ఞానమున్న వారెందరో ఉన్నారు, కానీ వారు జ్ఞానాన్ని తప్పు మార్గంలో ఉపయోగిస్తున్నారు. సద్గురువులు ఎవ్వరూ భౌతిక సంపదల కోసం జ్ఞానాన్ని ఉపయోగించరు. సద్గురువులు నిస్వార్థంగా ఉంటారు. ఇతరులకు తమ ఆధ్యాత్మిక ఎదుగుదల కోసమే జ్ఞానాన్ని ఉపయోగిస్తారు. గురువు మిమ్మల్ని చెడపడు. ఆయన మీ ఆత్మకు శిక్షణనిస్తాడు. చాలామంది తమ సరియైన గురువు దొరికారని నమ్ముతారు. ఎందుకంటే ఆ గురువు చెప్పేది వారికి నచ్చుతుంది. ఆ జ్ఞానం తొందరగా అర్థమవుతుంది. దానికి మనిషి మారవలసిన పని లేదు. దానిలో భౌతిక ప్రయోజనం ఉంటుంది. మీరు నిజంగా సత్యాన్ని అన్వేషిస్తే సత్యం అంతా తొందరగా లభించేది కాదని మీ లోకజ్ఞానం మీకు చెప్పాలి. మీకు అహం ఉంటే సత్యాన్ని అంగీకరించడం కష్టం. అహం మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోనివ్వకుండా నివారిస్తుంది. నిజమైన గురువు మిమ్మల్ని దుర్బలపరచడు. మీ లోపల ఉన్న గురువును మీరు తెలుసుకునేలా సహాయం చేస్తాడు. మీరు ఎవరిపైనా ఆధారపడి ఉండరు. ఆత్మనిర్భరులుగా ఉండండి. సత్యాన్ని చెప్పే గురువు నుంచి పారిపోవద్దు. మీ అహాన్ని తృప్తిపరిచే గురువు నుంచి పారిపోండి. మీ ఆత్మను దుర్బలపరిచి మీ ఆత్మ గౌరవాన్ని, ఆత్మ విలువను తగ్గించే గురువుకు దూరంగా వెళ్ళండి. మీ లోక జ్ఞానాన్ని, అంతఃప్రేరణను ఉపయోగిస్తే మీకు సరైన గురువు లేదా జ్ఞానము లభిస్తాయి. కొన్నిసార్లు మనుషులు ఆత్మలోక ఆత్మలతో మాట్లాడితే భౌతిక సాయం, ఇతరుల గురించిన సమాచారం అందుతుందని అనుకుంటారు. కానీ ఇది సాధ్యం కాదు. ఆత్మలోక ఆత్మలు ఇతరుల గురించిన సమాచారాన్ని ఎప్పుడూ చెప్పవు. భౌతిక విషయాలను చర్చించవు. భవిష్యత్తు గురించి జోస్యం చెప్పవు. ప్రేతాత్మలు ఇలా చేస్తాయి. ఆత్మలోక ఆత్మలు కేవలం ఆధ్యాత్మిక మార్గదర్శకత్వం మాత్రమే ఇస్తాయి. అందువల్ల మిగిలిన విషయాలు చెబుతామనే గురువుల విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఆత్మలోక ఆత్మలు ఉన్నాయా అని, దేవుడున్నాడా అని రుజువుల కోసం చూడవద్దు. రుజువుల కోసం చూస్తున్నారంటే మీ పరీక్షలో తప్పుతున్నారు. మీకు విశ్వాసం ఉంటే మీరు అసలు ఊహించని వేళలో మీకు అది అందుతుంది.
ఆత్మోన్నతి గురించి తరువాత దశకు వెళదాం. జ్ఞానం ఒక్కటే చాలదు. సానుకూల మార్పుకు జ్ఞానం మొదటి అడుగు. రెండవ అడుగు లోపాలను అంగీకరించడం. కింద ఉన్న బొమ్మ ఆధ్యాత్మిక జ్ఞాన చక్రాన్ని, మార్పును చెప్తుంది. ఆధ్యాత్మిక జ్ఞానం వలన లోపాలను అంగీకరించడం, లోపాలను అంగీకరించడం వలన మార్పు, మార్పు వలన వివేకం కలగడం జరుగుతుంది. క్రిందికి సూచిస్తున్న బాణం గుర్తు ఆత్మలోకం నుంచి భూలోకానికి వస్తున్న జ్ఞానాన్ని సూచిస్తుంది. ఈ జ్ఞానం దైవదత్తం. ఇది మొదట దేవుడి నుంచి ఆత్మలోకపు ఆత్మలకు, తరువాత భూలోక ఆత్మలకు లభిస్తుంది. భూలోకంలో ఆత్మలు ఈ జ్ఞానానికి మార్గం ఏర్పరుస్తాయి. అంధయుగంలో వెలుగులు నింపటానికి ఇవి భూలోకంలో పునరవతరిస్తాయి. ఈ ఆత్మలను మీరు గుర్తించాలి. వారి నుంచే అసలైన జ్ఞానం మీకు లభిస్తుంది. విద్యార్థికి నిజంగా నేర్చుకోవాలని ఉంటే, అంటే అతడు ఈ జ్ఞానానికి సంసిద్ధంగా ఉంటే, గురువు కనిపించి ఆధ్యాత్మికంగా పురోగతి సాధించడానికి సహాయపడతాడు. ఒకసారి ఈ ఆధ్యాత్మిక జ్ఞానం లభించిన తరువాత మీరు చేసేదానిలో ఒప్పేమిటో, మీరే విషయంలో తప్పు చేస్తున్నారో తెలుసుకొనడానికి దానిని ఉపయోగించాలి. రెండో అడుగు లోపాలను అంగీకరించటం. మనుషులందరికీ లోపాలు ఉంటాయి. ఆ లోపాలను విశ్లేషించుకుని పోగొట్టుకోండి. వాటిని పోగొట్టుకోవాలంటే చర్య తీసుకోవాలి. చర్య తీసుకోవటం ముఖ్యమైన మూడో అడుగు. మనిషికి తనలో కొన్ని లోపాలున్నాయని తెలుసు, కానీ వాటిని సవరించుకునే శ్రద్ధ ఉండదు. దీనివల్ల అనంగీకారం వ్యక్తమవుతుంది. లోపాలను నిజంగా ఒప్పుకుంటే వాటిని పోగొట్టుకునేలా పనిచేయాలి. అవసరమైన ఆధ్యాత్మిక చర్య ఇది. ఇతరులకు సాయం చేయాలంటే ముందు మీకు మీరు సహాయం చేసుకోవాలి. ఇతరులపై సానుకూల ప్రభావం చూపాలంటే మీకు ఆధ్యాత్మిక శక్తి ఉండాలి. మీకు ప్రియమైన వ్యక్తి గాని స్నేహితుడి గాని వినయంగా ఉండాలని అనుకొని వారి లోపాలను మీరు నిపుణంగా చెబితే మంచిదే. కానీ మీరు గర్విష్టి అయితే కనుక ఇతరులు మారతారని అనుకోవద్దు. ఉదాహరణ ప్రాయంగా ఉండి వారికి చెప్పండి. మీకంటే ముందుగా ఇతరులు మారాలని నిరీక్షించవద్దు. వినయం లేకుండా ఏ మార్పు సంభవం కాదు అని గుర్తుంచుకోండి. ఒకసారి మీరు చర్య తీసుకుంటే మీరు చక్రాన్ని పూర్తి చేస్తారు. అప్పుడు మళ్ళీ మొదలుపెట్టే అవకాశం లభిస్తుంది. మీకు మరింత ఆధ్యాత్మిక జ్ఞానం లభిస్తుంది. మళ్ళీ మిమ్మల్ని మీరు విశ్లేషించుకొని మరింత చర్య చేపట్టవచ్చు. ఈ చక్రం ఎన్నో జన్మల పర్యంతం కొనసాగుతుంది.
కొన్నిసార్లు పురోగతిని సాధించలేనని మీరు అనుకోవచ్చు, మారాలనుకుంటారు. కానీ మెరుగుపడడానికి బదులు జారిపోతున్నట్లుగా అనిపిస్తుంది మీకు. మీకు కొంత ఆధ్యాత్మిక జ్ఞానం ఉంది, కానీ మీ లోపాలను మీరు అంగీకరించనందుకు ఇలా జరుగుతోంది. మీరు చర్య తీసుకోవడం లేదు గనుక దైవ నియమాలను కూడా మీరు పరిమితంగానే అవగాహన చేసుకోగలరు. జ్ఞానం అంటే సమాచారం. ఆ సమాచారాన్ని పంచుకుంటే జ్ఞానం అందుతుంది. ఆ జ్ఞానాన్ని మీ దైనందిన జీవితంలో ఆచరణలో పెడితే మీరు నేర్చుకోవలసిన ఆధ్యాత్మిక పాఠాలు మీరు నేర్చుకుంటేనే మీకు వివేకం లభిస్తుంది. అప్పుడే ఆత్మలోక ఆత్మలు మీకు ఎక్కువ జ్ఞానాన్ని ఇవ్వగలవు. ఆత్మ ప్రగతికి మీరిలా జీవించాలి. ఈ మూడు అడుగులు జ్ఞానము, అంగీకారము, చర్య కలిపి మీ మొదటి ధ్యేయం ఆత్మోన్నతిని సాధించగలవు. మీ రెండవ ధ్యేయం నిస్వార్థమైన సేవ. తృప్తికి సేవ కీలకం. కానీ మీ భౌతిక ప్రపంచంలో జనానికి ఇది అర్థం కాదు. నిజమైన తృప్తి నిస్వార్థమైన సేవ వల్ల లభిస్తుంది. భూలోకంలో ఎన్నో ఆత్మలు మంచివారు. వారు ఎవరికీ హాని చేయరు. నిరాడంబరంగా, ప్రశాంతంగా తమ కుటుంబాలతో కలిసి జీవిస్తారు. తమకు తాము హాని చేసుకుంటూ ఇతరులకు హాని చేస్తూ అంధకారాన్ని పెంచేవారి కన్నా వీరెంతో మంచివారు. కానీ ఈ సదాత్మలకు తమ నిజమైన శక్తి సామర్థ్యాలు తెలియవు. కేవలం మీ బాధ్యతలను నిర్వర్తించడం మూలానే ఆధ్యాత్మికంగా పురోగమించలేరు. దురదృష్టవశాత్తు ఈనాడు ప్రపంచం ఎటువంటి స్థితిలో ఉందంటే, ఒక మనిషి తన బాధ్యతలను నిర్వర్తిస్తే చాలు, ఎవరికీ హాని చేయకుండా ఉంటే చాలు, దైవికమైన వ్యక్తి అనుకుంటారు. కానీ ఇటువంటి వ్యక్తి కనీసం దైవత్వానికి సగం దూరంలో కూడా లేడు. మీరు ఇతరులకు సహాయం చేయాలి, నిస్వార్థమైన సేవ చేయాలి. దేవుడి ఉపకరణాలుగా ఇతరులకు నిశ్శబ్దంగా సహాయం చేయడానికి మీరు భూలోకంలో ఉన్నారు. గుర్తింపు కోసం నిరీక్షించకుండా పనిచేయండి. వెలుతురు కోసం పనిచేసేవాడు నిశ్శబ్దంగా పనిచేస్తాడు. దేవుడి ఉపకరణంగా పనిచేసేవాడు ఏది సరియైనదో దానినే చేస్తాడు. తన మంచి పనుల ద్వారా అంధకారాన్ని అధిగమిస్తాడు. తన మంచి పనుల గురించి బయటకు చెప్పడు. వాటిని మళ్లీ మనసులో విశ్లేషించుకోడు. అలా చేస్తే గర్వం వస్తుంది. దేవదూతలు మిమ్మల్ని, మీ పనులను కూడా గమనిస్తారని గుర్తుంచుకోండి. ఇది గనక మీకు తెలిస్తే మీ ఆత్మ గుర్తింపు కోసం తపించదు. మీ అహమే దీనిని కోరుతుంది. మీరు చేసిన మంచి పని గురించి చెప్పిన క్షణంలో లేదా దాని గురించి బాగా ఆలోచించినప్పుడు దాని విలువ పోతుంది. ఎవరికి సహాయం కావాలో వారికి సహాయం దొరికినా మీరు పురోగమించలేరు. ఎందుకంటే నిస్వార్థ సేవకు అసలైన అర్థం మీకు అవగాహన కాలేదు. నిస్వార్థం అంటే తాను ఇతరులకు చేసిన దాని గురించి తక్కువ ఆలోచించడం. ఇదే దైవభక్తికి నిజమైన అర్థం. ఇతరులకు సేవ చేస్తూ మీరు దైవ సేవ చేస్తారు.
భక్తి అంటే ఏమిటి? భూలోకంలో దైవభక్తి పూజలు, వ్రతాలకు సంబంధించి ఉంటుంది. పెద్ద మొత్తంలో ధనం ఖర్చు పెట్టడం, పెద్ద ఎత్తున పూజలు, వ్రతాలు, ఉత్సవాలు నిర్వహించడం సేవ కాదు. దాన ధర్మాలకు, ఉత్సవాలకు ఎంత ఎక్కువ ఖర్చు పెట్టారనే దానిపైన మీ దైవభక్తి ఆధారపడి ఉండదు. మౌనంగా, నిస్వార్థంగా మీరు చేసే సేవపై ఆధారపడి ఉంటుంది. ఇతరులకు సహాయం చేసేటప్పుడు ఏమీ ఆశించకండి. ఇతరులకు సహాయం చేస్తే నాకేం లాభం వస్తుందని అనుకున్న క్షణంలోనే మీ ఉద్దేశం అపవిత్రమైపోతుంది. ఇంకా ఆ పని గురించి మర్చిపోండి. మంచి పని చేస్తే మీకు సంతోషంగా అనిపిస్తుంది. మరొకరి జీవితంలో మంచి మార్పు తీసుకొని వస్తే మీకు బాగా అనిపించడం సహజం. కానీ ఆ ఆలోచన మీకు గర్వాన్ని తెప్పించకూడదు. తన పనిలో దేవుడు మిమ్మల్ని ఉపకరణంగా చేసుకున్నందుకు ఆయనకు కృతజ్ఞతలుగా ఉండండి. దీనివలనే మీకు ఆశీస్సులు లభించాయి. ఆ ఆశీస్సులు బాగా అనిపించడాన్ని మరొకరికి సహాయం చేయడానికి ఉపయోగించండి. ఆ భావాన్నే మనసులో ఉంచుకుని ఇంకెవరికీ సహాయం చేయకుండా ఉంటే ఆ భావం త్వరగా పోతుంది. ఆధ్యాత్మిక ప్రగతి లాగానే సేవ కూడా అనంతమైన చక్రం. మీ పని పూర్తయింది, విశ్రాంతి కావాలంటే ఆగండి. మీ పని ఎన్నటికీ పూర్తి కాదు. చేయాల్సింది ఎంతో ఉంటుంది ఎప్పుడు. పునరుత్తేజం పొందండి, విశ్రమించకండి. వ్యక్తిగతమైన బాధ ఉంటే ఆ బాధను సేవగా మార్చుకోవడానికి ప్రయత్నించండి. మీరు చేయగలిగే నిస్వార్థమైన పని అదే. దేవుడు మీకిచ్చిన ప్రతిభలను, నైపుణ్యాలను ఉపయోగించి మీ బాధను సేవగా మార్చుకోండి. ఇది మీ మూడో ధ్యేయం. ప్రతిభలను, నైపుణ్యాలను ఇతరుల ఎదుగుదలకు ఉపయోగించండి. మొదటి రెండు ధ్యేయాలు ఆత్మోన్నతి, నిస్వార్థ సేవ అందరికీ ఉంటాయి. ప్రతి వారికి మూడో ధ్యేయం కూడా ఉంటుంది. కానీ మూడవ ధ్యేయం ఎవరికి వారికి భిన్నంగా ఉంటుంది. అది మీ ప్రతిభకు సంబంధించి ఉంటుంది. ఈ ప్రతిభ మీకున్న నైపుణ్యం కావచ్చు. ఉదాహరణకు పాడడం, నృత్యం చేయడం, రాయడం, నటించడం, ఆటలాడడం మొదలైనవి. మీ ప్రతిభ వృద్ధులతో ప్రత్యేక సంబంధం కలిగినది కావచ్చు, పిల్లలతో అనుబంధం కావచ్చు, జంతువులతో కావచ్చు, బాగా వంట చేయడం కానీ, తోట పని బాగా చేయడం కానీ, వడ్రంగి పని చేయడం కావచ్చు. ఇది మీకు బాగా ఉన్న ప్రతిభ. అంతేకాకుండా ఎన్నో జన్మల ద్వారా సాధించిన ప్రతిభ ఇది. భూలోకంలోని ప్రతి మనిషికి ప్రతిభ ఉందని గుర్తుంచుకోండి. దేవుడు తన బిడ్డలను ఆశీర్వదించకుండా భూలోకానికి పంపడు.
మీరు చేసే చెడు పనులు చెడు కర్మను సృష్టించినట్లే మీరు చేసే మంచి పనులు సత్కర్మలను సృష్టిస్తాయి. ఈ సత్కర్మ మీకు ఆధ్యాత్మిక ప్రతిభగా లభిస్తుంది. ఈ నైపుణ్యం మీకు ఆత్మతృప్తినివ్వడమే కాకుండా ఇతరులకు సహాయపడుతుంది. మీకు ఏదైనా పని బాగా వచ్చి ఉంటే దానిని మీ ఆత్మ ఎన్నో జన్మల ఫలితంగా పొంది ఉంటుంది. ఈ జన్మలో మాత్రం ఈ విషయం మీ భౌతిక మనస్సుకు మొదటిసారి తెలిసి ఉంటుంది. మీ ప్రతిభను మొదటిసారి కనుక్కోవడం లేదు, మళ్లీ కనుక్కుంటున్నారు. మీ ప్రతిభ ఏదైనా సరే దానిని ఎక్కువ మందికి మంచి చేయడానికి ఉపయోగించాలి. నైపుణ్యం ఉన్న చాలామంది డబ్బు సంపాదనకు, పేరు గడించడానికి దానిని ఉపయోగిస్తారు. కానీ అది మీ అంతిమ ప్రయోజనం కాదు. మానవాళికి ఉపయోగపడేలా దానిని తయారు చేయండి. పేరు గడించే అదృష్టం ఉంటే దానిని ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రచారం చేసే వేదికగా ఉపయోగించండి. మీ హోదాను జనానికి స్వస్థత చేకూర్చడానికి, సంతోషంగా ఉంచడానికి, పైకి తీసుకుని రావడానికి ఉపయోగించండి. మీ ప్రతిభను వివేకంతో ఉపయోగించి దేవుడికి ఉపకరణంగా ఉంటూ దాన్ని సరిగ్గా ఉపయోగించాలి. మీరు చేసే పనిలో శిఖరాగ్ర స్థితిని చేరాలి, కానీ ప్రాపంచిక ప్రయోజనాల కోసం మీ ప్రతిభను ఉపయోగించవద్దు. మీ ప్రతిభ పరమోద్దేశాన్ని కనుగొనండి. ధన్యవాదాలు మాస్టర్స్. రెండవ భాగంలో భూలోకంలో మీ ధ్యేయంలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.